Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి డిఫెన్స్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన సంస్థ నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు అనమాట. దీనికి జీతం నెలకు 90,000కు పైనే ఉంటుంది. సో మనకి లైఫ్ సెట్ అయ్యే జాబ్ అని చెప్పొచ్చు. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదండి, ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం ఒక ఇంటర్వ్యూ ద్వారా మనల్ని జాబ్కి సెలెక్ట్ చేస్తారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే iith.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి ఇక్కడ కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ కెరీర్స్ క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా కింద నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఉంది చూడండి, application for the post of AI or ML engineers for AI centers అని ఉంది కదా, ఇదన్నమాట. దీని మీద క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చెక్ చేద్దాము. మనకి ఇండియన్ గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి Indian Institute of Technology Hyderabad వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. అది ఎవరికంటే application for the post of AI or ML అంటే మెషిన్ లెర్నింగ్ అనమాట, engineers for AI centers of excellence. So వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. మీకు డ్యూ డేటు ఎప్పటికీ అంటే మనం అప్లికేషన్స్ అనేవి 31 జూలై వరకు కూడా పంపొచ్చంట. ఇది మనకి ఏప్రిల్లోనే రిలీజ్ అయిందండి, కానీ టైం ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి 31 July 2024 వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. Applications are invited for the post of AI or ML engineers in the area of artificial intelligence for the AI Center of Excellence project of national importance అనమాట. ఈ ప్రాజెక్ట్ అనేది ఏంటంటే ఇది ఏ ప్రాజెక్ట్ కోసం అంటే ప్రాజెక్ట్ ఆఫ్ నేషనల్ ఇంపార్టెన్స్ అండి at IIT Hyderabad. Name of the post ML engineer, number of vacancies up to 10 అంటున్నారండి. అంటే ఇంకా క్లియర్గా పెట్టలేదు, ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తగ్గొచ్చు. ప్రాజెక్ట్ టాపిక్ ఏంటంటే machine learning engineering, sustainable cities, urban governance అనమాట ఇలా ప్రాజెక్ట్ టాపిక్ అనేది. కన్సాలిడేటెడ్ పే ఎంత ఉంటుందంటే మీకు పర్ మంత్ 60,000 నుంచి 90,000 వరకు ఉంటుందన్నమాట. Appointment tenure, this is a contract position for a duration of 6 months and is extensible based on the performance. పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళే ఎక్స్టెండ్ చేస్తా అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి మనం మంచిగా వర్క్ చేస్తే మన వర్క్ని బట్టి ఎక్స్టెండ్ చేయొచ్చు అనమాట. The position can be converted to MTech or PhD subject to the requirements of the departments and candidates performance. ఇప్పుడు మీరు ఈ ప్రాజెక్ట్ని ఏం చేసుకోవచ్చు అంటే ఎంటెక్ are PhD సబ్జెక్ట్గా కన్వర్ట్ చేసుకునే ఛాన్స్ అయితే కల్పిస్తుంది అంటున్నారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్, దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే bachelor's degree In computer science అండి and engineering or artificial intelligence, అంటే సిఎస్సి కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ mathematics and computing or ECE, ఈ డిసిప్లిన్స్లో ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అది కూడా ఏంటంటే విత్ 60% మార్క్స్ ఉండాలి. And fluency in English writing and technical communication. So ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ ఉండాలి, టెక్నికల్గా కూడా మీరు మంచిగా ఉండాలి knowledge. Earlier industrial project experience, 1 year పాటు మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలంట ఇన్ అప్లైడ్ మెషిన్ లెర్నింగ్ అనే టాపిక్లో అనమాట. Knowledge of programming in Python, Python program ఉంది కదా, దానిలో నాలెడ్జ్ ఉండాలంటున్నారు. అదేవిధంగా డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఇది not mandatory అండి, ఇది ఉంటే సరిపోతుంది మనకి. ఎసెన్షియల్, డిజైరబుల్ ఏంటంటే అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. డిజైరబుల్ ఏంటంటే ఈ విధంగా ఉన్నాయి. ఈ ప్రోగ్రామింగ్లో మీకు నాలెడ్జ్ ఉండాలంటున్నారు. Knowledge of working with open source frameworks, open source frameworks knowledge ఉండాలంట. Candidate with prior experience in translating ML code to deployment or production will be given in preference. So ML code deployment అనేది, ప్రొడక్షన్ అనేది కూడా నాలెడ్జ్ ఉండాలి మీకు, ప్రయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట అందులో. Candidate with experience in handling data, sensor data, camera data will be preference. మీకు డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ అనేది ఏంటంటే ఇది మ్యాండేటరీ కాదండి, కానీ మీకు కొన్ని ప్రోగ్రామింగ్స్ వచ్చి ఉంటే మీకు అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. ఏజ్ రిస్ట్రిక్షన్ ఏమీ లేదు, మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం ఎంతైనా ఉండొచ్చండి, వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే candidates are required to apply via the form at, ఈ ఫామ్ ఇచ్చారు కదా, మీరు దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ ఆ లింక్ ఓపెన్ అయిపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేసేయడమే, అంతకన్నా ఏం లేదు. చాలా ఈజీ ప్రాసెస్ ఉంది మీకు. అప్లికేషన్ కూడా రిజిస్ట్రేషన్ అలాంటివి ఏం లేవండి, డైరెక్ట్ మీకు ఫామ్ ఓపెన్ అవుతుంది, అక్కడే ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు. Latest CV with marks percentage in each academic program, experience and publications. మీ సీవీలో ఇవన్నీ ఉండేటట్టు చూసుకోవాలి. Proof of 1 year experience ఉంటే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ప్రూఫ్ కావాలన్నమాట, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్. డ్యూ డేట్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది మీకు? 31 జూలై వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే candidates will be shortlisted based on the eligibility criteria, academic record and relevant experience అంటున్నారు. అంటే మీ మార్క్ లిస్ట్ని బేస్ చేసుకొని మాత్రమే ఉంటుంది అండ్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారనమాట. Only short listed candidates will be intimated through email for the online interview. Only interview ఉంటుందండి. ఆ ఇంటర్వ్యూకి కూడా మీకు ఆన్లైన్లోనే పిలుస్తారనమాట. ఎవరైతే అప్లికేషన్స్ షార్ట్ లిస్ట్ చేశారో వాళ్ళకి మీకు మెయిల్ వస్తుందన్నమాట.
ఆన్లైన్ ఇంటర్వ్యూ కోసం మెయిల్ వస్తుంది. సో ఆ ఆన్లైన్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళని మీకు డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటారు. The candidate is required to produce all certificate testimonials in original on request అంటున్నారు. ఏమేం సర్టిఫికేట్స్, మార్క్ లిస్టులు, degree or diploma certificates, experience certificates, proof of age ఇవన్నీ కూడా along with passport size photograph and self attested copies of all documents. ఎప్పుడంటే వెరిఫికేషన్ అప్పుడు మనం సబ్మిట్ చేయాలి. మీకు ఆన్లైన్లో ఉంటుంది కదా ఇంటర్వ్యూ తర్వాత వెరిఫికేషన్ ఉన్నప్పుడు మీరు ఇవన్నీ కూడా ఒరిజినల్ పట్టుకెళ్ళాలి, ఒకటి సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ పట్టుకెళ్ళాలి సెట్. మీరు ఎలా అప్లై చేయాలంటే దీని మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ సైట్కి వెళ్ళిపోతారండి. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు, సేమ్ అవన్నీ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా. అయితే కిందకి రాగా మీకు కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే కింద మీకు ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయాలి, ఫుల్ నేమ్ మెన్షన్ చేయాలి, age, email ID, contact number ఇవన్నీ కూడా డేటా ఫిల్ చేయాలన్నమాట. Which of the following fields do you have work experience ఇందులో ఉందంటున్నారు, అది మీరు ఇవ్వాలి. అదేవిధంగా లేటెస్ట్ సీవీ యాడ్ చేయాలి, 1 ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా ఆ సర్టిఫికేట్ పెట్టాలి. ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా మీకు అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.